గత ఐదేళ్లలో ప్రజలకు మేలు కంటే జగన్ తన అస్మదీయ సంస్థల కోసమే మనసు పెట్టి పనిచేసి నేటి విద్యుత్ రంగం దుస్థితికి కారణమయ్యారని నిపుణులు ప్రశ్నిస్తున్నారు అస్మదీయ కంపెనీల నుంచి అధిక ధరకు విద్యుత్ కొనడంతో పాటు రాజకీయ కక్ష సాధింపులతోనే అంతకు ముందున్న పీపీఏలను రద్దు చేయడాన్ని ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు ఫలితంగా గత రెండేళ్లలో పదిహేను నాలుగు వందల ఐదు కోట్ల ఎఫ్పీసీఏ భారం ప్రజలపై పడిందంటున్నారు రాష్ట విద్యుత్ నియంత్రణ మండలికి దాఖలు చేసిన నివేదికల్లో డిస్కమ్ ప్రస్తావించిన ఈ గణాంకాలే దీనికి నిదర్శనమంటున్నారు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై సమీక్ష పేరుతో హడావుడి చేసింది ఉత్పత్తి సంస్థల నుంచి తీసుకోవాల్సిన విద్యుత్ కు బదులుగా మార్కెట్ నుంచి కొనుగోలు చేసింది దీంతో ఇబ్బంది పడిన ఉత్పత్తి సంస్థలు పోరాటం చేశాయి అప్పట్లో తీసుకుని విద్యుత్ కు కూడా పీపీఏ ధర ప్రకారం చెల్లించాలని కోర్టు డిస్కంలను ఆదేశించింది దీంతో ఆయా సంస్థలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిది వేల ఐదు వందల కోట్లు వడ్డీతో కలిపి డిస్కంలు చెల్లించాయి హిందూజ సంస్థ నుంచి విద్యుత్తు తీసుకున్నప్పటికీ పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్లు సొంత జేబు నుంచి ఇచ్చినట్లుగా జగన్ సర్కారు చెల్లించింది